అటువంటి ఒక ద్రవ్యాన్నంతా వినియోగించి నేను యజ్ఞం చేస్తే ఆ పుణ్యఫలం నాకు వస్తుందా? అలా రూపాయి ఇచ్చిన వాడి దగ్గర నుంచి పదివేలు ఇచ్చిన వాడి దాకా అందరికీ సమానంగా పుణ్యం వస్తుంది. నువ్వు రూపాయి ఇచ్చిన వాడికి రూపాయి ఎంత పుణ్యం, పదివేలు ఇచ్చిన వాడికి పదివేలు ఎంత పుణ్యం ఉండదు. పది పైసలు ఇచ్చిన వానికి పదివేలు ఇచ్చిన వానికి సమానం పుణ్యం. ఎందుకోసం అంటే భగవంతుడి లెక్క అట్లుంటుంది, మన లెక్క గిట్లుంటుంది. భగవంతుడి లెక్క ఏంటి, ఎవడిచ్చినా అంతా సమానమే. ఎందుకు మన లెక్కల పైసలు ఎక్కువ ఇచ్చిన వాడిని గౌరవిస్తాం, తక్కువ ఇచ్చిన వాడిని దూరం కూర్చోబెడతాం. ఆయన దగ్గర ఆ లెక్క లేదు, ఎవడిచ్చినా ఒకటే. పది రూపాయలు ఇచ్చినోడు పది లక్షలు ఇచ్చినోడు ఒక్క దగ్గరనే ఉండాలి భగవంతుని సాన్నిధిలో. అది ఆయన లెక్క. వాళ్ళ యొక్క పనులతో చేసినాను గనుక వాళ్ళకు కూడా ఈ పుణ్యం రావాలి. కనుక నా పుణ్యఫలాన్ని అందరికీ ఇచ్చి నా అయోధ్యావాసులందరినీ కూడా స్వర్గానికి తీసుకుని వెళ్ళి అనే వరకు అనేక వేల విమానాలు వచ్చినాయి. కొంతమంది అయోధ్య నగరంలో వాళ్ళందరినీ తీసుకొని పెట్టి స్వర్గానికి తీసుకుపోయినాడు. హరిశ్చంద్రుడు సంతోషపడ్డాడు. ఒక్కడు నిలబడ్డా, అంతా పోయింది. ఇక చిన్న చిన్న పిల్లలు మళ్ళీ లోహితాస్యుడు పరిపాలన చేస్తే ప్రజలు ఉండాలి కదా, చిన్న పిల్లవాళ్ళంతా ఉన్నారు. హరిశ్చంద్రుడు సంతోషపడుతున్నాడు. అప్పుడు దేవేంద్రుడు వచ్చి, హరిశ్చంద్ర నువ్వు విమానం ఎక్కమన్నాడు. అయ్యా నా పుణ్యం అంతా పంచిపెట్టినా కదా, పంచిపెడితే పెరిగేది పుణ్యం, ధనం పో తరిగేది. నువ్వు ఎంతమందికి నీ పుణ్యాన్ని పంచినావు కదా, వీళ్ళందరికీ పుణ్యాన్ని వంచిన పుణ్యం వచ్చిందయా నీకు అంతకంటే ఎక్కువ డబ్బులు త్రిబులు. అందుకోసం నీవు ఇంకా పుణ్యాత్ముడవైనావని దేవేంద్రుడు స్వయంగా విమానంలో హరిశ్చంద్ర మహారాజు గారిని ఆయన యొక్క భార్యను విమానంలో తీసుకుని వెళ్ళాడు. జగదంబ విశ్వపాలిని మాతాకీ జై. ఎవరైతే ఈ హరిశ్చంద్రుడి యొక్క కథను వింటారో సర్వార్థి ప్రాప్యాత్ స్వర్గం పుత్రార్థి పుత్రమాప్నుయాత్ భార్యార్థి ప్రాప్యాత్ భార్యాం రాజ్యార్థి రాజ్యమాప్నుయాత్. సంతానం లేకోవాలి అనుకున్న వాళ్ళకు సంతానం అవుతుంది, ధనం కావాలి అనుకునే వాళ్ళకి ధనం వస్తుంది, పెళ్లి కాని వాళ్లకు భార్య వస్తుంది అని హరిశ్చంద్ర ఉపాఖ్యానాన్ని ధర్మపక్షులు మైత్రేయ మహర్షికి చెప్పినారు. పక్షిణాం ఊచు రాజ్యచ్యుతే హరిశ్చంద్రే గతే చంద్ర త్రిశాలయం నిశ్చక్రామ మహాతేజో జలవాసాత్ పురోహితః.
అంతవరకు హరిశ్చంద్రుడు ఈ కష్టాలను అనుభవించే కాలం లోపల వశిష్ఠుల వారు లేరు. ఆయన తపస్సుకు వెళ్ళిపోయినారు. పన్నెండు సంవత్సరాలు గంగా నదిలో మునిగి తపస్సు చేస్తున్నాడు ఆయన. ఆయన తపస్సు నుంచి లేచే వరకు విశ్వామిత్రుడు ఇట్లా చేసినాడని తెలిసింది. విశ్వామిత్రుడి మీద కోపంతో హరిశ్చంద్రుడు హరిశ్చంద్రుడి మీద కలిగినటువంటి జాలితో వశిష్ఠుడు అనుకున్నాడు, మమ పుత్ర శతం తేన విశ్వామిత్రేణ ఘాతికం తత్రాపి నాభవత్ క్రోధస్తాదృశో యదృశోద్యమే. పూర్వంలో ఒకపారి విశ్వామిత్రుడికి వశిష్ఠునికి యుద్ధం జరిగింది. విశ్వామిత్రుడు మహారాజు, వశిష్ఠుడు మహర్షి. వశిష్ఠుని ఆశ్రమంలోకి విశ్వామిత్రుడు వస్తే మహారాజుని పూజించి అర్ఘ్యపాద్యములతో పూజించి ఆతిథ్యం ఇచ్చి అనేకమైన విందులు ఇచ్చాడు. ఎట్లా ఇచ్చినాడంటే అక్కడ నందిని అనే ఒక ధేను ఉంది, అది కామధేను యొక్క సంతానం. దీనివల్ల ఇచ్చినాడంటే ఇది రాజు నా దగ్గర ఉండాలి కానీ నీ దగ్గర ఎందుకయ్యా అన్నాడు. అంటే తీసుకుపోమన్నాడు. తీసుకపోతే ఆ నందిని ధేనువు నుంచి అనేకమైన సైన్యం ముట్టి విశ్వామిత్రుడి సైన్యాన్ని అంతా నాశనం చేసింది. అప్పుడు విశ్వామిత్రుడు అనుకున్నాడు తపస్సు చెయ్యాలి అని. తపస్సు చేసి అనేకమైన అస్త్రశస్త్రాలన్నీ సంపాదించి అనేకమైన అస్త్రాలను కనుక్కొని మళ్ళీ వచ్చినాడు యుద్ధానికి. వశిష్ఠుడి మీద బాణాలు వేస్తే వశిష్ఠుడు తన యొక్క దండం, చేతిలో ఉండే యోగ దండాన్ని ఇట్లా పెట్టాడు. ఈయన వేసే ఆ పెద్ద పెద్ద అస్త్రాలన్నీ ఆ యోగదండంలో వచ్చి మాయమైపోతున్నాయి. యోగ ఎంత పెద్ద ఆగ్నేయాస్త్రం, బ్రహ్మాస్త్రం, వారుణాస్త్రం, దివ్యాస్త్రాలు ఏది వేసినా యోగదండం మోగుతున్నది. మొత్తం అస్త్రాలు అయిపోయినాయి, తపశ్శక్తి అయిపోయింది. మళ్ళా తపస్సు చేశాడు. మళ్ళా తపస్సు చేసి మళ్ళా కొత్త అస్త్రాలను సంపాదించాడు. నూరు మంది కుమారులు వశిష్ఠుని. ఆయన వచ్చేవరకు విశ్వామిత్రుడు ఆశ్రమంలో లేడు. వంద మంది కొడుకులను చంపిండు. అప్పుడే శక్తి అనేటువంటి యొక్క వశిష్ఠుని యొక్క కొడుకు, ఆయన భార్య గర్భవతి, ఆయన కొడుకే పరాశరుడు. వంద మంది కొడుకులను చంపినా కూడా వశిష్ఠునికి కోపం రాలే. అట్లా వంద మంది కొడుకులను విశ్వామిత్రుడు చంపినా నాకు కోపం రాలేదు, ఇప్పుడు నాకెందుకు కోపం వస్తుంది? శ్రుత్వా నరాధిపం స్వరాజ్యం దవరోపితం. గొప్పవాడు, సత్యవంతుడు, దేవపూ బ్రాహ్మణులను ఆరాధించేవాడు, శాంతం కలిగినవాడు, శత్రువు మీద కూడా దయచూపేటువంటి వాడు, ధర్మాత్ముడు, అటువంటి పరాక్రమవంతుడైనటువంటి యొక్క మహారాజును భార్యాబిడ్డలతో సహా ఇన్ని బాధలను పెట్టినాడే.
ఇటువంటి బాధలు పెట్టినటువంటి విశ్వామిత్రుడు కొంగ అయిపోవుగాక అని శాపం పెట్టాడు. అప్పుడు ఇదంతా కూడా చూచిన విశ్వామిత్రుడు నాకు శాపం పెట్టినావు, నువ్వు బాతమైపోదుగాక అని శాపం పెట్టాడు. వశిష్ఠుడేమో బాతైపోయినాడు, విశ్వామిత్రుడు కొంగ అయిపోయినాడు. అవి మొదలే తపస్సంపన్నులు, పూర్వజ్ఞానం ఉన్నది. ఆడి బక యుద్ధం జరుగుతుంది. ఒకరికొకరు సంబంధం లేని వాళ్ళని యుద్ధం చేస్తున్నారు. ఎవ్వడు చెప్పినా వింటలేడు. ఒకరు ఆడి ఈ బాతు రెండు యోజనల పొడవు ఉంది, కొంగ మూడు యోజనల పొడవు ఉంది. ఇక పంచాయతీలు ఒల్లి కొట్లాట పెట్టుకుంటే లోకములన్నీ కూడా నశించిపోతున్నాయి, విస్తుపోతున్నాయి. రెండు పర్వతాలు వలె కొట్లాడుతున్నాయి. ఆ రెక్కలు వచ్చినటువంటి గాలికి పర్వతాలు ఎగిపడుతున్నాయి. అనేకమైన జంతువులు చచ్చిపోతున్నాయి. ఆ భీతిల్లినటువంటి యొక్క దేవతలు బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. అయ్యా బ్రహ్మదేవ, విశ్వామిత్ర వశిష్ఠులు కొంగ బాతులై కొట్లాడుతున్నారు, వాటిని శాంతింపజేయి అనగా బ్రహ్మదేవుడు వచ్చి, ఏహి వత్స వశిష్ఠత్వం త్వం చ కౌశిక సత్తమా తామసం భావమాశ్రిత్య ఈదృగ్ధం చికీర్షితం రాజసూయ విపాయోయం హరిశ్చంద్రస్య భూపతే యువయోర్విగ్రహశ్చాయం పృథివీ క్షయకారకః. కుమార వశిష్ఠ, వశిష్ఠుడు బ్రహ్మగారి యొక్క కొడుకు, బ్రహ్మమానస పుత్రుడు. నాయనా విశ్వామిత్ర, ఇద్దరూ కూడా మహర్షులు, మీరంతా సాత్విక భావంలో ఉండేవాళ్ళు, తామస భావాన్ని పొందవద్దు, యుద్ధం చేయవద్దు, కోపాన్ని విడిచిపెట్టండి. మీ యుద్ధ యుద్ధానికి కూడా ఓ కారణం ఉందయ్యా. ఏ కారణం? హరిశ్చంద్ర మహారాజు పూర్వంలో రాజసూయ యాగం చేశాడు. ఈ రాజసూయ యాగం యొక్క లక్షణం ఏంటంటే, ఇదైనాక ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. అందుకే ధర్మరాజు రాజసూయ యాగం చేసిన తర్వాత మహాభారత యుద్ధం జరిగింది కొంతకాలానికి. అందుకే రామచంద్రుడు రాజసూయ యాగం చేస్తా అని సంకల్పిస్తే లక్ష్మణుడు వద్దన్నాడు. రామాయణంలో మనకు స్పష్టంగా ఉంటుంది. రావణ సంహారం అయిన తర్వాత వచ్చి మనం రాజసూయ యాగం చేద్దామంటాడు రాముడు. అప్పుడు లక్ష్మణుడు అన్నా, హింస కారణమైనటువంటి రాజసూయం వద్దు. ఇద్దరికే మనం పెద్ద యుద్ధం చేసి వచ్చినాం, నిన్న మొన్ననే యుద్ధం చేసి వచ్చినాము. మళ్ళా యుద్ధానికి కారణమైన రాజసూయం వద్దు, అశ్వమేధయాగం చేద్దాం అంటే రామచంద్ర ప్రభువు లక్ష్మణుని యొక్క మాట మన్నించి రాజసూయం అనే యాగాన్ని విరమించి అశ్వమేధయాగం చేసినట్టుగా శ్రీమద్ రామాయణం చెబుతుంది. హరిశ్చంద్రుడు రాజసూయ యాగం చేసినాడు కనుక ఎవరితో యుద్ధం చేసే అవకాశం హరిశ్చంద్రుడికి రాలే. ఎందుకు? ఆ వెంటనే విశ్వామిత్రుడి యొక్క పరీక్ష వల్ల ఆయన స్వర్గానికి వెళ్ళిపోయినాడు. ఇక ఆ యుద్ధం మీ ఇద్దరు చేయవలసి వచ్చింది కనుక మీరు కర్తలైనారు, దానికి కామక్రోధాలను వడిచిపెట్టండి అని బ్రహ్మగారు చెప్పే వరకు వాళ్ళందరూ కూడా బ్రహ్మగారికి నమస్కారం చేసి క్షమించమన్నారు. బ్రహ్మగారు వాళ్ళ యొక్క శాపములను కూడా నివృత్తి చేసి సమస్త దేవతలు నమస్కారం చేస్తూ ఉండగా బ్రహ్మగారు బ్రహ్మలోకానికి వెళ్ళిపోయినారు. వశ్వ వశిష్ఠ విశ్వామిత్రుడు వారి వారి ఆశ్రమానికి వెళ్ళిపోయినాడు. జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. సంశయం ద్విజశార్ధూల ఆవిర్ ఆవిర్భావతిరోభవౌ భూతానాం వ్యక్త సంస్థితౌ కథం సంజాయతే జంతుః. జంతు కథం వా స వివర్జితే కథం ఓదర మధ్యస్థం తిష్టంత్యగ నిపీడితః. అప్పుడు జైమిని మహర్షి అడుగుతున్నాడు, మహత్తులారా, మానవులకు జనన మరణాలు ఎందుకు కలుగుతున్నాయి? ఇది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకు కలుగుతున్నాయి? ఎందుకు పుడుతున్నాం ఎవరికి తెలియదు. కానీ మనకు తెలిసిన జాతస్య ధ్రువో మృత్యుర్ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహర్తే నత్వం శోచితుమర్హసి. పరమాత్మ చెప్పినాడు. మొన్న ఒక ఆయన మా శిష్యుడు ఒకడు వచ్చి, అందరున్నారయ్యా గురుగారు, మీరే ఉపాసన చేసేదేమో అమ్మవారిని ఉపాసన చేస్తారు, పూజించేదేమో శంకరుని, కృష్ణుడిని ఎందుకు ధ్యానిస్తావయ్యా నువ్వు, ఇది విచిత్రంగా కనబడుతుంది అని అని ఒకడు అన్నాడు. ఇంకొక ఆయన అన్నాడు అప్పుడే వెంటనే, నన్ను మనల్ని గిట్ల బతుకుమని చెప్పిన దేవుడు ఎవరు? ఏ దేవుడు అన్నా చెప్పిండా? రాముడు వచ్చి చెప్పిండా? శివుడు వచ్చి చెప్పిండా? సుబ్రహ్మణ్య స్వామి చెప్పిండా? గణపతి చెప్పిండా? ఎవడు చెప్పలే, కృష్ణుడే చెప్పిండు. అందుకే కృష్ణం వందే జగద్గురు. జగద్గురు శబ్దం కృష్ణునికే ఉంది, రామునికి లేదు, ఎవనికి లేదు. మరి ఆయన చెప్పిండు కనుక, ఆయన చెప్పింది వింటున్నాం కనుక ఆయన మీద ప్రేమ. ఆయన చెప్పిండు గిట్లా బతుకుండ్రాయా, గిట్లా బతుకుండ్రా, గిట్లా జీవించుండ్రా, గిట్ల చేయండ్రా అని ఎవడు చెప్పిండు మనకు? చెప్పలే, ఎవడు చెప్పలే. చెప్పింది ఎవరు? కృష్ణుడు. అందుకే ఆయన మీద భక్తి. ఈ మరణం ఎందుకు కలుగుతుంది, ఎందుకు పుడుతున్నారు?
జీవుడు ఎట్లా పుడుతున్నాడు, ఏ విధంగా పెరుగుతున్నాడు, స్త్రీ గర్భంలో ఎట్లా ప్రవేశిస్తున్నాడు, గర్భం నుంచి వెలువచ్చిన తర్వాత ఎట్లా వృద్ధి పొందుతున్నాడు, చచ్చిపోయేటప్పుడు ప్రాణాలు ఎట్లా పోతాయి. మరి జీవుడు పుణ్యం పాపం రెండు చేస్తాడు కదా, ఈ పుణ్యాన్ని ఎట్లా అనుభవిస్తాడు, పాపాన్ని ఎట్లా అనుభవిస్తాడు? మరి పుణ్యపాపాలు బతికినప్పుడు చేసింది కదా, మరి చచ్చిపోయినానికి చేసిన పుణ్యపాపాలు వీని వీనికి ఎట్లా పోతాయి, ఎట్లా అనుభవిస్తాడు? మరి పుట్టేటప్పుడు వీడు ఎంత ఉంటాడు? పిండాకారం. పిండాకారం అంటే గుండ్ర ఉంటాడు. ఇంట్లో ఉన్నోడు కాళ్ళు చేతులు తలకాయ ముక్కు నోరు ఇట్లా పొడుగు ఎట్లయింది? బిందు రూపం నుంచి భక్ష్యాణితో అన్యత్రనో జంతుర్జీర్యతే కథమల్పక కథం భోక్తా స సర్వస్య కర్మణ సుకృతస్య వై తన్మే బ్రూత సకలం సందేహో ముక్తి వివర్జితం. మనం భుజించినటువంటి అన్ని పదార్థాలు జీర్ణమవుతున్నాయి. అహం వైశ్వానరో భూత్వా అని కృష్ణ పరమాత్మ చెప్పాడు. అవి ఎందుకు ఎట్లా జీర్ణమవుతున్నాయి? మరి జీర్ణమవుతున్నాయి తింటున్నాం అంటున్నాడు కదా, ఈ తినే ఆహార పదార్థాలు జీర్ణమయ్యే శక్తి వస్తున్నాయి. ఈ శక్తి వచ్చడానికి జీర్ణమవటానికి జీవునికి సంబంధం లేదంటున్నాడు కదా. మరి జీవునికి సంబంధం లేనప్పుడు వీడు చేసినటువంటి పుణ్యపాపముల కర్మ జీవునికి ఏం సంబంధం? ప్రశ్నభారోయమతులం స్త్వయాస్మతు వివేశిత దుర్భావ్య సర్వభూతానాం భావాభావ సమాశ్రితః తశృణుస్వ మహాభాగ యదా ప్రాహ పితుః పురాః పుత్ర పరమధర్మాత్మ సుతర్నామ నామతః. జైమిని మహర్షి, మీరు అడిగినటువంటి యొక్క ప్రశ్న చాలా రహస్యమైంది, గొప్పదైన ప్రశ్న, పెద్ద భారం పెట్టినారు మా మీద. ఈ ప్రశ్నకు సమాధానం చెప్తాను. పూర్వంలో ఒక కథ చెప్తాను విను. పరమధర్మాత్ముడైనటువంటి సుమతి అనేటువంటి వాడు తన తండ్రితో చెప్తాడు, అది విను. భృగువంశం లోపల మా మహామతి అనే పేరు గల ఒక బ్రాహ్మడు, ఆయన కొడుకు ఈ మహతి అనే వానికి సుమతి అనే కొడుకు. ఆ కొడుకు ఉపనయనం చేశాడు. ఉపనయనం చేసి సంధ్యావందనం చెప్పడానికి కేశవ స్వాహ అని మొదలు పెడితే మూడు నెలలైనా రాలే. వేదానధీశ్వ సుమతే యథానుక్రమమాదిత గురుశుశ్రేణ వివేగ్రో వైక్షాన్నకృత భోజన తతో గార్హస్థ్యమాస్థాయ చేష్టాన్ యజ్ఞానుత్తమాన్. సంధ్యావందనం మెల్లగా చెప్పి, నాయన ఇక నీవు గురుకులానికి వెళ్ళి భిక్షాన్నం చేస్తూ జీవిస్తూ గురువు యొక్క అనుగ్రహంతో విద్యాభ్యాసం చెయ్యాలి. ఆ తర్వాత విద్యాభ్యాసం విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత సమావర్తనం అనే కర్మను పూర్తి చేసుకొని వివాహం చేసుకోవాలి. ఆ వివాహం చేసుకొని సంతానాన్ని కని ఆ సంతానం వల్ల పితృ రుణాన్ని తీర్చుకొని ఆ తర్వాత వానప్రస్థుడవై ఆ తర్వాత సన్యాసివై భగవత్ సచ్చిదానంద స్వరూపాన్ని తెలుసుకొని పరబ్రహ్మలో విలీనం కావాలి. ఇంత చరిత్ర కోసం నీవు పుట్టినావయ్యా అని మాటి మాటికి తండ్రి చెబుతూ ఉన్నాడు. ఆయన తైతద్బహుశోధ్వస్తం యతస్వాద్యో ప్రదిశ్యతే తథైవాన్యశాస్త్ర. అప్పుడు నవ్వాడి సుమతి, నాన్న అనేకమైన విద్యలున్నాయి, నాలుగు వేదములు, వేదానికి భాష్యం, వేదాంగములు, వేద రహస్యములు. ఈ వేదంలో క్రమాంతం, ఘనాంతం, ఝటాంతం. ఘన క్రమం చదివినోడు క్రమాంత స్వాధ్యాయి, వానికంటే ఎక్కువ జటాధ్య జటాంత స్వాధ్యాయి, వానికంటే ఎక్కువ వాడు ఘనపాటి. ఘనపాటి అంటే వాడిగా పరిపూర్ణంగా వేదాన్ని చదువుకున్నవాడని అర్థం. ఇంత ఉన్నాయి. ఆ తర్వాత అరవై నాలుగు కళలు, అందులో సంగీతం, శిల్పం, చిత్రలేఖనం, వ్యాపారం, ఇవన్నీ ఉన్నాయి. నాన్న ఇవన్నీ ఎన్నిసార్లు నేర్చుకున్నానో నీకు ఎరికేనా? అనేక సార్లు ఇవన్నీ నేర్చుకున్నా. ఇప్పుడు చెప్పమంటావా? అన్నొచ్చు నాకు. మరి ఎట్లా అంటే నేను అనేకమైన జన్మలెత్తిన, అందులో ఉత్తమ జన్మలెత్తిన, నీచ జన్మలెత్తిన, మధ్యమ జన్మలు కూడా ఎత్తినాను. ఇవన్నీ కూడా నాకు గుర్తున్నాయి.
ఇవన్నీ ఎన్ని జన్మలు ఎత్తినా, ఏ జన్మలో ఏం చదువుకున్నా, ఏ జన్మలో ఏం చేసినా నాకన్నీ గుర్తున్నాయి. ఇక నువ్వంటున్నావు మాత పితృ శత్రు పుత్ర కళత్రం సంయోగం వియోగం ఎన్నో అనుభవించిన. అనేక మంది తండ్రులు, అనేక మంది తల్లులు, అనేక మంది సోదరులు, అనేక మంది మిత్రులు, జన్మకో భార్య, ఆ జన్మకో సంతానం, ఈ సుఖ దుఃఖములు వియోగములను అనుభవించినాను. ఎంతమంది ప్రాప్తించినరో నాకు చెప్ప శక్యం కాదు. గర్భ దుఃఖం, జానుడు పొట్ట లోపల ఇంత పెద్ద శరీరం బిగించి ప్యాక్ చేయబడ్డది. అందులో నుంచి వచ్చడం, ప్రసూతి వాయువుల ప్రేరణ చే వచ్చి పడడం, ఆ వచ్చిన తర్వాత బాల్యావస్థ, వీడికి ఏమవుతుందో తెలియదు, ఏం కావాలనో తెలియదు. తెలియనప్పుడు ఉండబడే దుఃఖం, ఆకలైతే చీమ కుట్టిందని, చీమ కుడితే ఆకలైందని, చెవులేమో తోస్తే ముక్కులేమో పోయిందని భావించి ఆ బాల్య దుఃఖం, ఆ తర్వాత యవ్వనంలో దుఃఖం, వార్ధక్యంలో దుఃఖం, ఎన్నో దుఃఖాలు అనుభవించిన నేను బ్రాహ్మణ్ణి, క్షత్రియుణ్ణి, వైశ్యుణ్ణి, శూద్రుణ్ణి, పశువులు, పక్షులు, మృగాలు అనేక జన్మలో నేను ఎత్తినాను. నేనే ఒకసారి మహారాజునై పుట్టినా, ఒకసారి రాజసేవకుడనై పుట్టినా, ఒక రాజు నేనే, ఒకసారి సేవకుణ్ణి నేనే అయినా, దరిద్రుణ్ణైనా, దానం చేసిన వాడినైనా, నేను ఎంతమందినో యుద్ధంలో చంపినా, నన్ను ఎంతమందో చంపినారు. నేను ఎన్నో దానాలు చేసినా, ఎంతమందో దానం ఇస్తే తీసుకున్నా. పితృమాతృం సుహృదం భాతృం కళత్రాధికృతేన చ. నేను ఎంతమంది తండ్రులో, ఎంతమంది సోదరులో, ఎంతమంది భార్యలో నేను ఏమనుభవించినో చెప్పేందుకు వీళ్ళెంత. కానీ ఈ సంసార చక్రములో తిరుగుతూ మీదికి కిందికి మీదికి కిందికి తిరుగుతూ ఉన్నాను. మోక్షప్రాప్తి కలిగేటువంటి జ్ఞానాన్ని ఇప్పుడు పొందినాను. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. అనేక జన్మలెత్తిన తర్వాత కానీ జ్ఞానం కలిగదన్నాడు కృష్ణుడు. అనేక జన్మలెత్తి ఇప్పుడు నాకు జ్ఞానం కలిగింది, మోక్షప్రాప్తి కలిగే జ్ఞానాన్ని పొందినాను. ఇక ఈ జ్ఞానం వచ్చిన తర్వాత ఈ ధర్మార్థ కామములు కొలిగించేటువంటి వేదములు నాకెందుకు, గురు గురుసేవ నాకెందుకు? నేను ఆత్మస్వరూపాన్ని, సుఖ దుఃఖములకు అతీతుణ్ణి, లాభ నష్టాలకు అతీతుణ్ణి, గుణములకు అతీతుణ్ణి. నేను సమస్తమైనటువంటి లోకములను విడిచిపెట్టి పరబ్రహ్మ స్వరూపాన్ని పొందుతాను. రసహర్ష భయోద్వేగం క్రోధామర్ష జవాగురాహ. నేను హర్షానికి, భయానికి, ఉద్వేగానికి, క్రోధానికి అతీతుణ్ణి.
ఈ సంసారం నాకు బాగా తెలుసు కనుక ఈ దుఃఖరూపమైనటువంటి సంసారం లోపల నేనుండను, ఈ ప్రవాహం నుంచి బయలుపెడతా. ఈ ధర్మాలన్నీ నాకు అవసరం లేదు. నిస్త్రైగుణ్య నిస్త్రైగుణ్యో భవార్జున అని చెప్పినట్టుగా గుణాతీతుణ్ణైపోతా, గుణములకు అతీతుణ్ణై నేనున్నాను, బ్రహ్మీభూతుణ్ణవుతాను అని సుమతి చెప్పగానే ప్రసన్న చిత్తుడైనటువంటి మహామతి సుమతి అనే కొడుకుతో అన్నాడు, కిమే తత్వదవత్స కుతస్తే జ్ఞాన సంభవ కేన తే జడతా పూర్వమిదానీం ప్రమదభృతాః. నాయనా కుమారా, ఈ జ్ఞానం నీకెట్లా కలిగింది? బ్రహ్మజ్ఞానం ఎట్లా వచ్చింది? పుట్టినప్పటి నుంచి మొద్దుతిరుగా ఉన్నావు, ఉపనయనమై సంధ్యావందనం చెప్తే రాలేదు, ఈ జ్ఞానం ఎట్లా కలిగింది? నువ్వేనా శాపవశాత్తు భూమిపై పుట్టిన దేవతవా? ఎవరు అంటే, శృణుతాత యథావృత్తం మమేదం సుఖదుఃఖదం యచ్చాహమాసమన్యస్మిన్ జన్మన్యస్య పరంతు యత్. తండ్రి, అనేక జన్మలను ఎవరు ఏమిటినో అంతా చెబుతాను. పూర్వంలో నేను ఒక బ్రాహ్మణుణ్ణి. ఆ బ్రాహ్మణ జన్మ వలన పరమాత్మయందు నిరంతరము జీవాత్మలు విలీనం చేసి ఆత్మవిద్యాలాభాన్ని పొందినాను. ఎప్పుడూ యోగయుక్తుడనై ఉంటాను. ఎప్పుడూ సత్సంగాల్లో సద్భావం కలిగి సద్విచారం చేస్తూ ఉన్నాను. విధి నిషేధముల జ్ఞానం ఉంది. విధి అంటే చేయదగ్గది, నిషేధం అంటే పనికిరాంది. ఈ జ్ఞానం నాకున్నది. ప్రశాంత చిత్తంతో ఉండేవాణ్ణి. అంతేకాదు, అనేక మంది శిష్యులకు నేను ఆచార్యుడై ఉన్నాను. ఆ తర్వాత అజ్ఞానం కలిగింది. దుష్ట స్వభావుడనై ప్రమాదం వల్ల విఫల మనస్కుడనైనాను. ఉత్క్రాంతికాలదారస్య స్మృతిలోభో నవే భవత్. మరణకాలంలో స్మృతి కలగలేదు. అందువల్ల ధర్మం చేశాను గనక ఎన్ని సంవత్సరములు గడిచినో నాకు గుర్తున్నవి. పూర్వాభ్యాసం వల్ల జితేంద్రునై మళ్ళాటి ప్రయత్నం చేసి జన్మ లేకుండా చేసుకుంటాను. తండ్రి, ధర్మాశ్రితులైనటువంటి జనులు జాతి, కులము, ధర్మము అనేటువంటి వాటిని విడిచిపెడతారు. పూర్వజన్మలో ఏ నిష్టను, ఏ ధర్మాన్ని, ఏకాంత భావాన్ని అనుభవించినానో అది ఇప్పుడు అనుభవించి అప్పుడు పూర్వజన్మలో నేను చేసినటువంటి యొక్క పొరపాట్లు చేయకుండా సిద్ధి వచ్చే సమయం లోపల అజ్ఞానంలో పడిపోయినాను కనుక ఇప్పుడు సిద్ధి వచ్చేంత వరకు జ్ఞానంలోనే ఉంటాను నేను.